హాయ్ అండి, welcome to my channel. ఇవాల్టి వీడియోలో అయితే శరీరంలో కొవ్వుని తగ్గించే ఒక మంచి రెమెడీని అయితే చూపిస్తానండి. ఇలా పౌడర్ చేసుకొని ప్రతిరోజు వేడి నీళ్ళల్లో పొద్దున్నే పొడగడుపున ఒక గ్లాస్ తాగామంటే మన కడుపులో ఉండే కొవ్వును తగ్గించడానికి బాగా హెల్ప్ అవుతుందండి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే జస్ట్ ఈ పౌడర్ తాగడం వల్లే బాడీ అయితే తగ్గదండి. డైట్ని ఫాలో అవుతూ పోర్షన్ కంట్రోల్ చేసుకుంటూ వచ్చామంటే మన వెయిట్ లాస్ అయితే జరుగుతూ ఉంటుందండి. సో అలాంటి మ్యాజికల్ డ్రింక్ని అయితే చూపిస్తానన్నమాట. ఇది తాగితే ఖచ్చితంగా గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ అయితే అస్సలు ఉండవండి. ఇది తాగితే తగ్గిపోతాం కదా అని జస్ట్ ఇది ఒక్కటి తాగితే రిజల్ట్స్ అయితే ఉండదండి. మనం ఖచ్చితంగా డైట్లో మార్పులు తెచ్చుకోవాలన్నమాట. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ పౌడర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. ముందుగా గ్యాస్ పైన ఒక మందంగా ఉండే ప్యాన్ పెట్టుకోండి. ఇప్పుడు అందులో ఒక కప్పు జీలకర్ర, ఇంకా ఒక కప్పు వాము, అలాగే ఒక కప్పు సోంపునైతే వేసుకోవాలండి. అన్నీ కూడా ఈక్వల్ క్వాంటిటీలో తీసుకొని లో ఫ్లేమ్లో బాగా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఖచ్చితంగా లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ నేను అన్నీ కలిపి ఫ్రై చేసుకుంటూ ఉన్నాను కదా, మీరు సపరేట్గా విడివిడిగా కూడా ఫ్రై చేసుకోవచ్చు అన్నమాట. అన్నింటినీ కూడా లో ఫ్లేమ్లో కొద్దిసేపు ఫ్రై చేసుకున్నారంటే మంచి స్మెల్ వచ్చి ఇంకా కలర్ కూడా చేంజ్ అవుతాయండి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇలా అయితే కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నీ కూడా కలర్ చేంజ్ అయిన తర్వాత గ్యాస్ని అయితే ఆఫ్ చేసేసి ప్యాన్ ఎమ్మటే కిందికి దించేసుకొని అన్నింటినీ ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. ప్యాన్లో అలాగే ఉంచుకున్నారంటే ఆ వేడికి ఇంకా మాడిపోతాయి అన్నమాట. సో ఎమ్మటే ఇంకొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని బాగా చల్లారనివ్వండి. ఒక పది నిమిషాలు బాగా చల్లారనిచ్చి అన్నింటినీ ఒక మిక్సీ జార్లోకి తీసుకోండి. తర్వాత ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టేసుకోండి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. మనం మిక్సీ పట్టుకుంటున్నాం కాబట్టి మరీ అంత ఫైన్గా అయితే రాదండి. మధ్య మధ్యలో అక్కడక్కడ పలుకులు అయితే ఉంటాయండి. మీకు కావాలంటే జల్లెడ పట్టుకొని వచ్చిన నూకని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోవచ్చండి. నేనైతే జల్లెడేం పట్టుకోలేదన్నమాట, జస్ట్ ఇలాగే వాటర్లో కలిపేసుకొని తాగుతాను. సో ఇలా మిక్సీ పట్టు పెట్టుకున్న పౌడర్ని మళ్ళీ ప్లేట్లోకి వేసుకొని కొద్దిసేపు అయితే చల్లారనివ్వండి.
అంతేనండి, ఇలా చేసుకున్నారంటే వెయిట్ లాస్ అయ్యే మ్యాజికల్ పౌడర్ అయితే రెడీ అయిపోతుందన్నమాట. దీనిని ప్రతిరోజు కూడా వేడి నీళ్ళలో వేసుకొని తాగితే మంచి రిజల్ట్స్ అయితే ఉంటుందండి. ఒక రోజు రెండు రోజులు తాగి వదిలేసామంటే ఏమీ రిజల్ట్స్ కనిపించదన్నమాట. సో ప్రతిరోజు వేడి నీళ్ళలో తాగాలి, అలాగే మంచి డైట్ని కూడా ఫాలో అవ్వాలన్నమాట. అలా చేస్తేనే బాడీలో రిజల్ట్స్ అయితే కనపడుతుందండి. ఇంకా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కూడా తగ్గుతుందన్నమాట. సో ఎవరైనా గ్యాస్ట్రిక్ ప్రాబ్లంతో సఫర్ అవుతున్న వాళ్ళు ఉంటే ఈ పౌడర్ చేసి పెట్టుకొని వేడి నీళ్ళలో వేసుకొని తాగండి, మంచి రిజల్ట్స్ అయితే ఉంటుందండి. ఇంకా టేస్ట్ గురించి చెప్పాలంటే టేస్ట్ అయితే ఏమీ ఉండదండి. జస్ట్ వేడి నీళ్ళలో కలిపేసుకొని గుట్టగుట్ట తాగేసామంటే సరిపోతుంది. ఎవరైనా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉండేవాళ్ళు, ఇంకా హెవీ వెయిట్తో సఫర్ అవుతున్న వాళ్ళు ఈ పౌడర్ని అయితే ట్రై చేయండి. ఈ వీడియో ఒక్కరికి హెల్ప్ అయినా కూడా నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతానండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా కనుక ఎవరైనా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.